సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉండి ఉన్నది.
స్విచ్ పైకి
Praise the Lord. కాబట్టి
పెట్టుకోవచ్చు.
సమయాన్ని వేస్ట్ చేసుకోకుండా కొన్ని విషయాల్లో మనం ముందుకు సాగిపోదాం. మరలా మరొక లేఖనాన్ని చదువుతున్నా చూడండి. రాజుల మొదటి గ్రంథం, రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పదో వచనం దయచేసి చదవండి.
నీ దేవుడైన యెహోవా.
ముప్పై ముప్పై వచనం.
అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని
అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని జనులందరితో చెప్పగా జనులందరూ
జనులందరితో చెప్పగా జనులందరూ
దగ్గరకు వచ్చిరి.
చెప్పండి అమ్మా,
చదువు.
అతని దగ్గరకు వచ్చిరి.
జనులందరూ అతని దగ్గరికి వచ్చిరి.
అతడు నీళ్ల పడద్రోయబడి ఉండగా.
చాలండి.
అతడు
దేవుడు తన వాక్యమును దీవించునుగాక. మరి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంచి సంగతులు ఈరోజు చాగల్లు గ్రామంలో ఈ సెవెంత్ డే చర్చ్, ఈ చర్చిలో మరి పాస్టర్ గారు, అయ్యగారు రమేష్ అయ్య గారు ఈ విధంగా ఈ అవకాశం నాకు ఇచ్చి మరి నన్ను నమ్మి ఈ బలిపీఠాన్ని నాకు ఇచ్చినందును బట్టి మొట్టమొదటిగా ప్రభునామానికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
అయితే ఈ రాత్రి దేవుడు కొద్ది విషయాలు మనతో మాట్లాడాలి. ఎంతోమంది దైవజనులు మరి ఇప్పటికే మన గ్రామాన్ని దర్శించారు. సువార్త ప్రకటించు వాని యొక్క పాదాలు పర్వతముల మీద సుందరమైనవి.
సుందరము
అనేక మంది దైవజనులు వచ్చి మన గ్రామాన్ని బలపరిచే మాటలు, మన సంఘాన్ని బలపరిచే మాటలు, ప్రార్థన గురించి ఎన్నో విషయాలు వాళ్ళు మనతో చెప్తూ వచ్చారు. మీరు కూడా ఎన్నో ప్రార్థనలు, మరి పాస్టర్ గారు కూడా ఇందాక చాలా విషయాలు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మీరు కూడా ప్రార్థన చేస్తూ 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 ఉన్నారు. కానీ ప్రియులారా, బైబిల్లో చాలా ప్రార్థనలకి దేవుడు సమాధానాలు ఇచ్చాడు. చాలామంది ఉపవాసాలు ఉన్నప్పుడు దేవుడు వారి ప్రార్థనను ఆలకించాడు. ఈ మందిరము తట్టు వారు ప్రార్థన చేయగా తమను తాము తగ్గించుకున్నప్పుడు వారి ప్రార్థన ఆలకించి దేవుడు వారిని స్వస్థపరచునని కూడా దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చూస్తున్నాం. ఈ స్థలములో చేయబడే ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి.
తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు.